Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా లివర్ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడుతుంటారు. ఈ సమస్య అనేది అధికంగా మద్యం సేవించడం వల్ల లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా కూడా రావచ్చు. అయితే ఈ లివర్ ప్రాబ్లమ్స్ తోటి లివర్ క్యాన్సర్ కావచ్చు, లేదా లివర్ వాపు కావచ్చు, ఇలా ఎలాంటి లివర్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న వాళ్ళైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే మీ అన్ని రకాల ఈ లివర్ సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. ఇది ఖచ్చితంగా ఆయుర్వేదిక్ మెడిసిన్. ఓకే, దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటి, దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా లవణ భాస్కర చూర్ణం. లవణ భాస్కర చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. దాంతోపాటు యశోద భస్మం, అదేవిధంగా దీంతో పాటుగా వంగ భస్మం, ఈ మూడింటిని తీసుకోవాలి. అయితే ఈ వంగ భస్మాన్ని, యశోద భస్మాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఈ లవణ భాస్కర చూర్ణాన్ని ఎలా కలుపుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. లవణ భాస్కర చూర్ణం అనేది ఒక 100 గ్రాములు తీసుకున్నట్లయితే ఒక 5 గ్రాముల యశోద భస్మం, 5 గ్రాముల వంగ భస్మం, దీనిని ఈ లవణ భాస్కర చూర్ణంలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తేనెతో కానీ లేదా కొద్దిగా అల్లం రసంతో కానీ ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తీసుకుంటూ సరైనటువంటి పథ్యం అంటే పులుపు పదార్థాలు, నాన్ వెజ్ అస్సలకే ముట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో, మద్యం, మత్తు పదార్థాలు ఇలాంటి వాటి కనుక దూరంగా ఉన్నట్లయితే క్రమక్రమంగా ఈ లివర్ ఇన్ఫెక్షన్స్ అనేటివి తగ్గిపోయి మళ్ళీ లివర్ అనేది నార్మల్ ఫంక్షనింగ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే సహజంగా చాలా మంది కూడా మీరు చాలా రకాల చిట్కాలు చెప్తున్నారు, మెడిసిన్స్ గురించి కూడా చెప్పండి అని అడుగుతున్నారు. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సమస్యలు క్యూర్ చేసేటటువంటి మెడిసిన్స్ గురించి నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ లవర్ భాస్కర చూర్ణం కానివ్వండి, యశోద భస్మం కానివ్వండి, వంగ భస్మం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. సో మీరు అది తీసుకొచ్చుకొని దాన్ని వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాకపోతే ఫుడ్ పథ్యం ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే పైన శ్రోత నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కానీ నేరుగా మీరు వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు మంచి పరిష్కారాన్ని పొందవచ్చు. Thank you.